ఒకటి, పోయిన వారం మీకు నేను ఎవరి గురించి చెప్పాను? అరిమతయి యోసేపు గురించి చెప్పాను. హెడ్లైన్ ఏంటి దానికి? తెగించాడు. ఏం చేశాడు అరిమతయి యోసేపు? తెగించాడు. దేనికి? ఈరోజు మార్నింగ్ అప్లోడ్ చేశా మన యూట్యూబ్ ఛానల్, తర్వాత చూడండి మీరు చూడకపోతే. యేసయ్య దేహాన్ని, శవాన్ని అడగడానికి పిలాతు దగ్గరికి వెళ్ళి తెగించాడు. తెగించాల్సిన అవసరం ఏంటి అంటే అక్కడున్న సిచ్యువేషన్ అలాంటిది. మరి యేసు ప్రభు పక్షంగా ఎవరైనా ఉన్నారని తెలిస్తే వాళ్ళని కూడా వేసేసే సమయం అది. అందుకే ఎవరు యేసు ప్రభుతో లేరు, అందరూ పారిపోయారు. యేసు ప్రభు పక్షంగా ఎవరు లేరు. అటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లో అరిమతయి యోసేపు పిలాతు దగ్గరికి వెళ్ళి యేసయ్య దేహాన్ని అడగడానికి తెగించాడు. ఆ మాట చాలా స్పష్టంగా రాయబడింది. కొన్ని మాటలు చెప్తాను చూడండి. ఆహారం మానేయడానికి తెగించాలి మనం. తినడానికా మానేయడానికా? ఆహారం మానేయడం అంటే ఏంటి? ఉపవాసం ఉండడం. దీనికోసం ఎంత పెద్ద ఆలోచిస్తారండి? తినడానికి ఆహారం ఉంది, కానీ ఆహారాన్ని మానేయడానికి తెగించాలి. ఒక పూట, కనీసం ఒక పూటైనా నేను ఆహారం తీసుకోకుండా ప్రార్థన చేస్తాను ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో. తెగింపు. నేను మరలా చెప్తున్నాను, వారానికి ఒక్క రోజు కూడా నువ్వు ఉపవాసం ఉండి, కనీసం ఒక పూట కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయకపోతే నీ ఆత్మీయ జీవితం, నీ కుటుంబ ఆత్మీయ జీవితం చాలా దెబ్బతింటుంది. చాలా అంటే చాలా. అక్క వింటున్నారా? ఏం చేయాలి? ఏం చేయాలి? కనీసం వారంలో ఒక్క పూటైనా ఏం చేయాలి? ఉపవాసం ఉండాలి, కడుపు మార్చాలి. ఒక్క పూట తినకపోతే చచ్చిపోతారా? ఏశావంట ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నాడంట. నాకు చాలా ఆశ్చర్యం ఇప్పటికి కూడా. ఒక్క పూట కోసం ఏమైంది? ఒక్క పూట తినకపోతే ఏమైంది? ఏందంత కంగారు? 40 రోజులు తిన్న ఆయన్ని దుష్టుడు వచ్చి రాళ్ళం చేయమంటే పో సైతానా అన్నాడు. ఎన్ని రోజులు? 40 days fasting ఉన్న ఆయన ఈ రాళ్ళ రొట్టెలు చేసుకొని తినమంటే కంగారు పడి రాళ్ళ రొట్టెలు చేసుకొని తినలా. కానీ మనోడు ఏశావు ఒక్క పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని నమ్మేసుకున్నాడు. చాలా బాధ. సో ప్లీజ్ తెగించండి. ఫస్ట్ తెగింపు ఏంటి?
కనీసం ఒక్క పూట భోజనం, అది ఉదయం కానీ సాయంత్రం కానీ. మధ్యాహ్నం తినేయండి. మధ్యాహ్నం మానే తడిడు కాకుండా ఇది ఉపవాసం. ఉదయం తినకుండా ఉదయం నుంచి ఎంతవరకు మీరు ఉపవాసం ఉండగలరో, 1 గంట వరకు ఉండగలరా, 12 గంటల వరకు ఉండగలరా, 2 గంటల వరకు ఉండగలరా, 3 గంటల వరకు ఉండగలరా, ఉండండి. అప్పటి వరకు ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకొని అప్పుడు తినేయండి. లేదంటే ఉదయం తినండి, మధ్యాహ్నం తినండి. మధ్యాహ్నం తిన్నాక ఇక నైట్ తీసుకోకండి. నైట్ తీసుకోకుండా మీరు 10 గంటల వరకు ప్రార్థన చేయగలరా, నైట్ 11 గంటల వరకు ప్రార్థన చేయగలరా, లేకపోతే 12 గంటల వరకు ప్రార్థన చేయగలరా, చేయండి. కానీ వారంలో, రోజు కాదు నేను చెప్పేది ఇది, ఏంటి, వారంలో ఒక్క పూటైనా కనీసం, అంటే హెల్త్ ఇష్యూస్ని బట్టి ఇవన్నీ చెప్పేది. మీకు ఆరోగ్యం ఉంటే మీరు చాలా ధన్యులు, బాగుపాస్ ప్రార్థన చేయొచ్చు. ఆరోగ్యం లేని వాళ్ళకి ఈ బాధలన్నీ. కనీసం ఒక్క పూటైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నిజంగా మన ఆత్మీయ జీవితం బాగుంటుంది, మన కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. రెండవది, నిద్రను త్యాగం చేయడానికి తెగించండి. ఏంటి నిద్ర? చాలామందికి నిద్ర అంటే చాలా ఇష్టం. ప్రపంచంలో కొంతమందికి నిద్ర ఇష్టం ఉన్నంత ఇంకేం ఇష్టం ఉండదు. ఇక మీకు నేను ఒక ప్రవచనం చెప్తున్నా, మీకు నిద్ర పట్టని రోజులు వస్తాయి. నిద్ర బాగా ఇష్టపడే వారికి ప్రవచనం ఏంటంటే, నిద్ర పట్టని రోజులు వస్తాయి, బుర్లాడినా దొర్లాడినా కూడా. అవి రాకముందే, ఆ దుర్దినములు రాకముందే మీరు ఇప్పుడే మీ నిద్రను త్యాగం చేయండి. ఒక గంట మెలుకొని ఉండలేరా? యేసుప్రభు బాధయ్యా. పేతురు యోహానుల దగ్గరికి వచ్చి, అయ్యా ఒక గడి అయినా మీరు మేలుకొని ఉండలేరా? పేతురు అద్భుతమైన డైలాగ్ చెప్తారు, ఏం తెలుసా? మా శరీరం, మా ఆత్మ సిద్ధమే కానీ ప్రభు శరీరం బలహీనం అంట. శరీరం ఎప్పుడు బలహీనమే, అది మన మాట వినదు. మనమే దాన్ని వంగబెట్టాలా, మనమే దాన్ని బెండ్ చేయాలా. ఫస్ట్ తెగింపేంటి? ఆహారం ఒక పూటైనా త్యాగం చేయాలి, తెగించాలి. రెండవది నిద్ర. మీరు డైలీ 6 గంటలకు లేస్తారు, 7 గంటలు లేస్తారు, ఒక గంట ముందు లేకండి, అదే తెగించడం అంటే. లేదా డైలీ 9 గంటలకు 10 గంటలకు పడుకుంటారు, ఒక గంట లేటుగా పడుకోండి. ఎందుకు పడుకోమని మెలకువగుండి మనం ఏం చేయమని మెలకువగుండి సినిమాలు చూసి రీల్స్ చూడటానికి కాదు, మళ్ళీ ప్రార్థన చేసుకోవడానికి, బైబుల్ చదువుకోవడానికి. మూడవది, సాధ్యమైనంత వరకు మోకాళ్ళ మీద ఉండడానికి ప్రయత్నం చేయండి.
నేను మోకాళ్ళు వేయక 3 సంవత్సరాలు అయింది, వేయలేను కొడిగా, నాకున్న హెల్త్ ఇష్యూని బట్టి. అదొక పెద్ద మైనస్ నాకు. మోకాళ్ళ ప్రార్థనలో ఉన్నంత బలం, నిజమమ్మా ఇది వాస్తవం. ఆ మోకాళ్ళు వేస్తేనే ప్రార్థన అని చాలామంది కామెంట్ చేయొచ్చులే, కానీ అది వేరు. మోకాళ్ళ మీద ఉండి చేసే ప్రార్థన వేరు. కొంతమంది భక్తులు బైబుల్ని కూడా మోకాళ్ళ మీదనే చదివారు తెలుసా? కొంతమంది భక్తులు బైబుల్ని మోకాళ్ళ మీదనే చదివారు. హెల్త్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ please, this is my humble request for you all. మీ ఆరోగ్యం మీకు సహకరిస్తే గనక సాధ్యమైనంత వరకు మోకాళ్ళ మీద ఉండండి. నేను అలాంటి పరిస్థితి వస్తే మోకాళ్ళు కాదు కదా, కింద కూడా కూర్చోలేను ఇప్పుడు పరిస్థితి. ఓకే, అది మూడవది. నాలుగవది, ఏమాత్రం అవకాశం ఉన్నా పరిచర్యలో పాల్గొనడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. Try your level best. పరిచర్య అంటే మందిరంలో పరిచర్య కావచ్చు, బయట ప్రార్థనలు కావచ్చు, ఇంకే రకమైన పరిచర్య అయినా, సేవకునితో కలిసి వెళ్ళటం కావచ్చు, మందిరం దగ్గర జరిగే వర్క్ కావచ్చు, సువార్త పరిచర్య కావచ్చు. మీ బలాన్ని, మీ సమయాన్ని ఎక్కువ దేంట్లో వాడాలి? దేవుని పనిలో, దేవుని పనిలో వాడండి. దేవుని పనిలో మీ చెమట కారుస్తున్నారా? కార్చారా ఎప్పుడన్నా? దేవుని పని కోసం ఒక గంట సమయం కేటాయించారా? Use your strength and your time in God's work. మనకి చాలా పనులు ఉంటాయి, మన ఇంటి దగ్గర ఎన్నో కష్టపడతాం, చెమట కారుస్తాం, that's all, అదంతా ఓకే. కానీ దేవుడు మనకిచ్చిన ఆరోగ్యం, దేవుడు మనకిచ్చిన బలం అండ్ దేవుడు మనకిచ్చిన సమయం మనం దేవుని పనిలో వాడాలి. మూడవదా ఇది ఎన్నోది? ఇది ఆహారం, నిద్ర, మోకాళ్ళు, పరిచర్య. ఐదవది, use your money in God's work. ఏంటి? మీకు దేవుడిచ్చిన ధనమును దేవుని పనిలో ఎక్కువ పెట్టండి. నేను లూకా సువార్తలోనో ఎక్కడో, మరి ఆ వచనం ఇప్పుడు దొరుకుద్దో తెలియదు, చూడండి ఒకసారి. యేసు ప్రభు ఎక్కడ కూర్చున్నాడంట? మార్కు సువార్తలు అనుకుంటా. Thank you lord. 12వ అధ్యాయం, అందరూ తీయాలి, అందరూ చదవాలి. మార్కు సువార్త 12వ అధ్యాయం 41 నుంచి 44 వరకు టక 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 చదవాలి. 1 2 3 స్టార్ట్.
ఆయన కానుక పెట్టె దగ్గరకు వెళ్ళి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయట చూచి నడవలేని
ఆగండి, మళ్ళందరూ మళ్ళీ చదవండి ఫస్ట్ నుంచి.
ఆయన కానుక పెట్టె దగ్గరకు వెళ్ళి
చాలుగా, మిగతా ఇంటి పైన చదువుకోండి. యేసు ప్రభు ఎక్కడ కూర్చున్నాడంట? ఏమా ఎక్కడ కూర్చున్నారు బ్రదర్? కానుక పెట్టె దగ్గర కూర్చొని ఏం చేస్తానంట? ఎవడెవడు ఎంత కానుకేస్తాడో చూస్తానంట. ఉందా లేదా? ఉందా లేదమ్మా? నా బైబిల్లోనే ఉందా? మీ బైబిల్లో కూడా ఉందా? ఉందా? యేసు ప్రభు అంట స్పెసిఫిక్గా కానుక పెట్టె దగ్గర కూర్చొని జనాలేసే కానుకను చూస్తున్నాడంట. ఈ మైండ్ సెట్తో మీరు కానుకేయండి. ఏ మైండ్ సెట్? యేసు ప్రభు ఇక్కడ కూర్చున్నాడు. ఎక్కడ? నావి చూడండి. యేసు ప్రభు ఇప్పుడు కానుక పెట్టి ఇక్కడ ఉంటుందిగా మంది, కానుక పెట్టి ఇక్కడ ఉంటుంది. యేసు ప్రభు ఇక్కడ కూర్చున్నాడు. కూర్చొని ఎవరెవరు ఎంతెంత వేస్తున్నారో చూస్తున్నాడు అనే ఫీలింగ్తో వచ్చి కానుక పెట్టెలో కానుకేయండి. అర్థం కాలే? ఈ వారం నుంచి మీరు అట్లే చేయాలి. ఈ వారం నుంచి మీరు అట్లే చేయాలి. ఇప్పుడు అది వాస్తవా కాదా? ఇప్పటికీ దేవుడు చూస్తున్నాడా లేదా? మనం వేసే కానుక దేవుడు చూస్తున్నాడా లేదా? మరి మన ధనం అక్కడ ఆ కింద రాయబడిన మాట ఏంటంటే, వాళ్ళందరూ వాళ్లకు కలిగిన దాంట్లో కొంచెం ప్రభుకి ఇచ్చారు. ఇంతుంది, ఇంత ఇచ్చారు ప్రభుకి. అంటే ప్రభుకి ఇచ్చిందంత కొంచెం, వాళ్ళకున్నదంత చాలా. పాయింట్ మీకు అర్థం కావాలి. వాళ్ళేమనుకుంటున్నారు, నేనే అందరికంటే. ఇప్పుడు అందులో 1,00,000 రూపాయలు ఉన్నోడు ఉన్నాడు, ఒక 500 ప్రభుకి ఇచ్చాడు, మిగతా వాళ్ళందరూ 10, 20, 50 వేశారు. ఇప్పుడు వీడు ఏమనుకుంటున్నాడు, నేనే ఎక్కువ ఇచ్చిన కానుక అనుకుంటున్నాడు. ప్రభు ఉద్దేశం ఏంటి తెలుసా? అరే నువ్వు ఎక్కువ ఉంచుకున్నావురా, నువ్వు ఎక్కువ ఇయ్యలే. ప్రభు ఫీలింగ్ ఏంటి ఇక్కడ? నువ్వు ఎక్కువ ఇచ్చినావు అనేది నీ ఫీలింగ్, కానీ నా ఫీలింగ్ ఏంటి తెలుసా? నువ్వు ఎక్కువ ఉంచుకున్నావు, కొంచెమే ఇచ్చినావు. కానీ ఆ పేద విధవరాలు ఎక్కువ ఇచ్చింది అన్నాడు. ఎందుకు? ఆమెకున్నదే 2 కాసులు, ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ కానీ ఇంట్లో కానీ బీరువలో కానీ అసలు లేవుగా. ఆమెకున్న డబ్బు ఎంత? 2 కాసులు. ఆ 2 కాసులే తీసుకొచ్చి కానుక పెట్టెలో వేసింది. అందుకే ప్రభు అన్నాడు, ఈమె ఒక్కతే అందరికంటే ఎక్కువ ఇచ్చింది. ఎందుకంటే ఇచ్చింది కొంచెమే కానీ ఉన్నదంత ఇచ్చింది, అందుకే ఎక్కువ. వాళ్ళు చాలా ఎక్కువ ఇచ్చారు కానీ చాలా ఎక్కువ ఉంటే కొంచెం ఇచ్చారు వాళ్ళు.
ఇది అర్థం చేసుకోవడం నాకు చాలా టైం పట్టింది. మరి మీకు కూడా ఎంత టైం పట్టుతుందో నాకు అర్థం కావట్లా. అర్థమైందా? నిజంగా మనకు ఏమీ లేదు, మన పరిస్థితే బాగాలేదు, దేవుడు అస్సలు కానుకేయకపోయినా ఫీల్ అవ్వడు. ఇది వాస్తవం. నీ దగ్గర డబ్బులు లేవు కానుకేయడానికి, కానుకేయకపోతే దేవుడు ఫీల్ అవుతాడా? అస్సలు అవ్వడు. ఎందుకు? నీ దగ్గర లేవు కాబట్టి. యాకోబు పత్రికలో ఏముంటుంది? మేలు చేయగలిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. చూడండి అన్నమాట యాకోబు పత్రిక 4
కాబట్టి మేలైనది చేయనెరిగియు.
వచనం చెప్పమ్మా.
17 6 లాస్ట్
4 లాస్ట్ వచనం.
లాస్ట్.
కాబట్టి మేలైనది చెయ్యనెరిగియు అలాగు చెయ్యని వానికి పాపము కలుగును. అంటే మేలు చేయాలని నీకు తెలుసు, మేలైనది చెయ్యనెరిగియు అంటే చెయ్యాలని తెలుసు, తెలిసి కూడా అలా చేయకపోతే పాపం. తెలిసి చేయకపోవడం, చేయగలిగి చేయకపోవడం. నీకు తెలియదు, చేయలేవు, చేయలే, పాపం కాదు. కానీ చేయాలని తెలుసు, చేయగలవు, కానీ చెయ్యట్లా, ఏంటది? పాపం. That's all. So తెగించండి, దేవునికి ఇవ్వడానికి తెగించండి. 5 విషయాలు నేను యాక్చువల్గా ఏవి ఉత్తమమో ఆ యొక్క కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నా, కానీ my time is up. దేవుని చిత్తమైతే నేను next Sunday what is best in this world అనేది నేను నెక్స్ట్ వీక్ చెప్తాను. కానీ మీకు అర్థమైందిగా, ఒక 5 విషయాల కోసం మనం తెగిద్దాం అంటే ఇప్పుడు మెసేజ్ లాస్ట్ వీక్ కంటిన్యూ. అరిమతయి యోసేపు తెగించాడు. ఆ లాస్ట్ వీక్ కూడా చాలా విషయాలు చెప్పాను మీకు, వేటిటి కోసం తెగించాలనేది. మీరు యూట్యూబ్లో చూడండి, ఈరోజు మార్నింగ్ అప్లోడ్ చేశాను నేను. ఈరోజు ఏంటంటే ప్రభువు కోసం మనం ఒక 5 విషయాలు తెగించాలి. అందులో మొట్టమొదటిది ఆహారాన్ని దేవుని కోసం తినకుండా ఉండడానికి తెగించాలి. అందరికి ఇష్టమే, తిండంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందరు ఆహార ప్రియులే, పైకి అట్ట కనపడతారు కానీ తిండి తినకుండా ఎవరు ఉండరు. ఎంత రుచికరంగా ఉంటే అంత మంచిగా ఇష్టపడి తింటారు. జనరల్గా నాలుక రుచిని కోరుకుంటుంది అంతే, కడుపు కూడా రుచిని కోరుకుంటుంది. కానీ ప్రభువు కోసం ఒక్క పూట భోజనాన్ని, కనీసం ఒక్క పూట భోజనాన్ని మనం త్యాగం చేయాలి. ఉపవాసం ఉండి మళ్ళీ పనులు చేయకండి, పడుకోకండి, ప్రయాణాలు చేయకండి. ఏం చేయాలి? ప్రార్థన మాత్రమే చేయాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, అంతే. దేవుని సన్నిధిలో ఉండాలి. నెంబర్ 2, నిద్రను త్యాగం చేయండి. ఒక గంట లేటుగా పడుకోండి, ఒక గంట ముందు లేవండి. అది కూడా ప్రార్థన కోసమే, అది కూడా వాక్యం కోసమే, అది కూడా ఆరాధన కోసమే.
చచ్చిపోం. చచ్చిపోతామా? ఒక గంట లేటుగా నిద్రపోతే చచ్చిపోం, ఒక గంట ముందు లేస్తే చచ్చిపోం, బతికే ఉంటాం. రెండవది. మూడవది మోకాళ్ళ అనుభవం. మోకాళ్ళ అనుభవం చాలా ముఖ్యం మనకి. మోకాళ్ళ అనుభవం ఒకటి, చేతులు ఎత్తుట ఒకటి, ఈ రెండు చాలా ముఖ్యం. వీటి ద్వారా గొప్ప కార్యాలను మనం చూడగలం. ఆరోగ్యం మీకు సహకరించిన కొలది మీరు మోకాళ్ళ ప్రార్థన, మోకాళ్ళ బైబుల్ చదవండి. నాలుగవది అమ్మా పరిచర్య. దేవుని సంఘములో కానీ బయట ఎక్కడ మన తరపున పరిచర్య జరుగుతున్నా కూడా మీరు వాటిలో ఖచ్చితంగా పాల్గొనాలి. మందిరం దగ్గర కానీ, బయట మీటింగ్స్ కానీ, గృహ కూడికలు కానీ, ఎక్కడ పరిచర్య జరుగుతున్నా మీరు ముందుండాలి. పనులు ఎప్పుడూ ఉంటాయి కానీ దేవుని పని కోసం కేటాయించండి. సమయం మనకు ఉండదు కానీ దేవుని కోసం కేటాయిద్దాం. దేవుని కోసం వాడిన బలం, దేవుని కోసం వాడిన సమయం అది చాలా విలువైనది. నెంబర్ 5, మన ధనమును ప్రభువుకి ఇవ్వడానికి తెగించాలి. చాలామందికి ఎన్నో కొనుక్కోవడానికి, ఖర్చు పెట్టడానికి ఆలోచించరు, కానీ ప్రభువు దగ్గరికి వచ్చి ఇవ్వడానికి మాత్రం చాలా ఆలోచిస్తారు. అవునా? ఫ్రిడ్జ్ కొనడానికి ఆలోచించరు, ఏం కాదు ఈఎంఐ చేసేద్దాం. వెహికల్స్ కొనుక్కోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి, లేకపోతే పిల్లల చదువులని, ఇంకా ఇవన్నీ కూడా వీటి గురించి ఆలోచించం, తెగించేస్తాం. తప్పదు కదా, మరి ఇవ్వాలి కదా, చెయ్యాలి కదా, ఓకే that's good, తప్పు కాదు అది, చెయ్యాలి. కానీ మరి దేవునికి ఇచ్చే విషయంలో ఎందుకు ఆలోచిస్తున్నావు? దేవునికి ఇచ్చే విషయంలో ఎందుకు ఆలోచిస్తున్నావు? దానికి తెగింపొద్దా? దేవునికి ఇచ్చే విషయంలో తెగింపొద్దా? సో ఈరోజు నుంచి ప్రభువుకి ఇవ్వడానికి ఒక తెగింపులోకి రండి. ఏం కాదు, ఇచ్చేద్దాం, ప్రభుకి ఇచ్చేద్దాం, ముందు దేవునికి ఇచ్చిన తర్వాత ఏదైనా అనే తెగింపు ఉంటే ఖచ్చితంగా దీవించబడతాం. ఓకే, సో ఈ మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. వ్యర్థమైన వాటి కొరకు, వేటి వేటి కొరకు మనం తెగిస్తున్నాము, కానీ దైవ సంబంధమైన వాటి కొరకు మనం తెగించలేకపోతున్నాం. వ్యర్థమైన వాటి కొరకు తెగించడము ద్వారా